రామారావు మీ నాయన బొత్తిగా డీలా పడిపోయినాడు రా ఎక్కడి కూర్చుంటే ఆణ్ణే ఏదో ఆలోచనలోకి పోతుంటాడు ఆయన ఒక్కడే కాదు ఈ పిచ్చి పిల్ల కూడా నీకేమీ చెప్పలేక చెప్పకుండా ఉండలేక అక్కడ అమ్మ నాన్నల దగ్గర ఏడుస్తా ఏడకొచ్చి నవ్వుతూ తిరగలేక సతమతం అయిపోతా ఉండదు పాపం నువ్వే ఏదో ఒకటి చేసి మమ్మల్ని మామూలు మనుషులు చెయ్యాలిరా ఉన్నప్పుడు నెత్తిన పెట్టుకోవటం అది కొంచెం పెద్దది అయినప్పుడు వదిలేయటం నాకు చేత కాదు పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు వాటన్నిటికీ సమాధానం వెతకాల మహాలక్ష్మి నేను మాట్లాడతాను నువ్వెళ్ళు అందునే లేని బండ్రా బ్రతకడం కన్నా మచ్చి పడ్డ ఒక భోజనాలు బతకడం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు ఉపయోగపట్టు అన్ని సర్దుకుంటాయి కూర్చో కూర్చో తల్లి అయ్యా మనోరాలు మనస్మర్శి తీసుకొచ్చింది అమ్మా వాడు దుబాయ్లో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికి చెప్పుకోలేక బిడ్డేమయ్యాడు సరిగ్గా వెతకడమే మానేశాను మా నాన్న గొంతు విని చాలా రోజులైంది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెతకడానికి హెల్ప్ చేస్తారా

నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ ఎందుకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండదే ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య దీనికో ముగింపు మొదలు పెట్టు వచ్చినా చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని అంతు తేల్చే వరకు వదలు తీసుకోండి అంకుల్ రే నేను నెంబర్ చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై ఎట్నొచ్చాక బల్క్ ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్లు ఖర్చులు ఇద్దరికి మూడు వందలు చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నాను రెట్లొచ్చాక బలగ్గా ముప్పై వేలు ఇస్తా మీ నాన్న వెతకడానికి నీ వంతు సహాయం నువ్వు తల్లి నా లెక్కకి నీ లెగ్గ యాడ్ అయింది అమ్మ కింద ఉందిగా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళాడుకోదే నేను తర్వాత వస్తాం ఈ బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబలా సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్ లోకి దిప్పేసాడు అనమాట మే మనవరాలు నోట్ చేసిన ఫోన్ నెంబర్స్ నేను ముందు గ్యాదర్ చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడా మిస్సింగ్ ఇందులో అపంశుభం చెల్లి సురేంద్ర అరవస్ సర్ కాయను అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళవా సురేంద్ర బా ఇంటికి కొంచెం రోజు వాళ్ళ మధ్య వార్తలు జరిగింది తప్పు చేస్తున్నావురా నువ్వు స్మచింగ్ చేస్తున్నావు ముందే తెలిసి ఉంటే మీ దగ్గరికి హెల్ప్ అడగడానికి వచ్చేవాడి అంటారు ఏంటిరా తప్పు డబ్బు అవసరమైనప్పుడు ఈ గవర్నమెంట్ ఆ అరవ సంగం చెట్టు నరుకు నమ్మకోవటం విరాజ్ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇదంతా ఈ గవర్నమెంట్ తెలియడం జరిగిపోతుందా రే ఎవరికి అందాల్సిందో వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్లో నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న జాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమీ లేదురా ఊరంత తప్పు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వేమీ ఫీల్ కాకుండా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని బిజినెస్ లైన్లో పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను తీసుకుని రా అన్నట్టు ఆ స్మగ్లింగ్ గవర్నమెంట్ తెలిసే జరుగుండచ్చు కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు నా లింకులు నువ్వు చెప్పే ఆ విరాజు లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని ఎత్తుకుంటారు అటు చూడు మన పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి అస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తింటారు నీకేదైనా జైలు పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చేయిదాటకు ముందే వదిలేరా నేను ఇంత లోతుగా అసలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు అనుమానం పడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న ఈ కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం నాకు చాలా హ్యాపీగా ఉందిరా రే ఇంకో విషయం రేపు మా కన్సైన్మెంట్ రూట్ మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచి రేపు నైట్ లాస్ట్ కంటైనర్ అనుకలా నేను కూడా పోర్ట్కి వెళ్తాను నువ్వు రాతపుడు కార్లో వచ్చేసి ఇద్దరం కలిసి కబుల్ చెప్పుకుంటూ వెళ్తావు నేను మీ ఊర్లో దించేసి పోర్టుకు వెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి కూడా అత్త ఆలోచిస్తావేంటరా నువ్వు మరీ భయస్తుడురా మాకు మంగళూరు పోర్టు వరకు రాజమార్గం సెట్ చేసి ఉంది నీకేం భయం లేదురా పదా చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చి వాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి బయలుదేరారు కలిసే కనబడకుండా పోయారు